ఫ్రెండ్స్, చాలామంది ఆంటీలను బాగా ఇష్టపడతారు. వాళ్లతో కసిగా ఆ పనిని చేయాలనుకుంటారు. మరి ఒక ఆంటీని ఆ పనికి ఒప్పించడం ఎలానో చాలామందికి అస్సలు తెలియదు. మరి ఆ పనికి ఎలా ఒప్పించాలో ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. జాగ్రత్తగా వినండి బాయ్స్, మీకు ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. వీడియోని పూర్తిగా చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళి నేను ఇప్పుడు షార్ట్ షార్ట్లో చెప్తాను, మీకు అర్థం చేసుకోండి. ఇక అవి ఇవి అన్నట్టు మాట్లాడకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటిది, ఆమెకు ఐ కాంటాక్ట్ ఇవ్వండి. ఎందుకంటే మీలో ఉన్న ఫీలింగ్ తెలియాలి అంటే కళ్లలో కళ్ళు పెట్టి చూడండి. ఇది మొదటిది. రెండోది, వెళ్ళి మాట్లాడండి. ఐ కాంటాక్ట్ అయిన తర్వాత మీకు వీలుంటే ధైర్యంగా వెళ్ళి మాట్లాడండి. ఇక్కడ మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. ఇది మొదటి అప్రోచ్ అన్నమాట. మూడోది, ఎమోషనల్. పెళ్లైన ఆంటీలు ఎమోషనల్గా మాట్లాడితే చాలా ఈజీగా పడిపోతారు. మరీ హద్దు మీరకుండా ఎమోషనల్గా మాట్లాడండి. అన్ని మాట్లాడండి, మీలో ఉన్న ఫీలింగ్స్ని, ఆమెలో ఉన్న ఫీలింగ్స్ని అన్ని మాట్లాడండి. కొద్దిసేపు గట్టిగా ఎమోషనల్గానే మాట్లాడండి. నాలుగవది, నిజాయితీగా ఉండండి. నిజాయితీగా ఉండి అలానే మాట్లాడండి. వాళ్ల ఫ్యామిలీ విషయాన్ని అడగండి. వాళ్ల హస్బెండ్ గురించి కూడా అడగండి. ఇవన్నీ అడిగినప్పుడు మీలో ఉన్న నిజాయితీని, బాధ్యతని ఆమెకు తెలుస్తుంది. ఐదవది, చేసిన తర్వాత అసలు మీరు ఆమెకు పరిచయం కావడానికి రీజన్ ఏంటో అంటే అదే డైరెక్ట్గా అడిగేయండి. పక్క మీ గురించి మాత్రం ఆలోచిస్తుంది. మీరు ఎలాంటి జంకు లేకుండా ఆ పనిని డైరెక్ట్గా అడిగేయండి. ఎందుకంటే ఆమె ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఫుల్గా అర్థం చేసుకుంటుంది. మీరు పైవన్నీ చేసి తర్వాతనే ఇది అడగండి, కంపల్సరీగా ఓకే చెప్తుంది. మీకు ఎస్ చెప్పే అవకాశాలు 100% ఉన్నాయి. ఒక్కసారి ఆమె మీతో ఆ పని చేయించుకుంటే చాలు, ఇక వద్దు అన్నా వాళ్ల హస్బెండ్తో పాటు మిమ్మల్ని కూడా మెయింటైన్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్, షార్ట్కట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఫ్రెండ్స్, మీ పరిస్థితులు చూసుకుని ఇవి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్లీ కలుద్దాం. అంతవరకు బాయ్.